అవును, ఈ ఊళ్ళో ఇన్స్పెక్టర్లు ఎవరు లేరా?
ఉన్నారు. ఎందుకు? నా వీర విక్రమ పరాక్రమ చరిత్ర వాళ్ళకెక్కడ వచ్చింది? ఇదిగో ఈ మధ్య విజయ్ కుమార్ అని ఒక సబ్ ఇన్స్పెక్టర్ని వేశారు. పాపం కుర్ర కుంక, అతను ఆవుందెత్త.
నా అంతుంటా అండి?
నువ్వు ఇంకా లిటిల్ బెటర్.
ఆయ్,
అంచేత నీ ధైర్య సాహసాలు అతను కొంచెం అప్పివోయ్ అని ఎస్పీ గారు ఐజీ గారి చేత నాకు చెప్పిస్తే నేను వచ్చాను.
మీరంత సాహసవంతులు అనమాట అండి.
అబ్బా, నా సాహసం దాకా ఎందుకో? నా మూతి మీద మీసాల్లో ఒక వెంట్రుకు తీసి కత్తులు కనకారావని ఒక చీటీ మీద రాసి ఆ చీటీ వెంట్రుకు కట్టి జనంలోకి విసరండి, అందరినీ చెరిగి తిరిగి వచ్చి వాళ్తుంది.
మళ్ళీ తిరిగి వస్తుందన్నమాట అండి.
తిరిగి వచ్చి దాని నేటివ్ ప్లేస్ లో నిలబడిపోద్ది.
అబ్బా,
మరి కావాలంటే చచ్చిపోయిన లక్ష్మీధర్ గారిని అడుగుంటే ఈ సంగతి చెప్పుండేవారు. తెంచువా, చేదించు, తెంచువా. <laughs> ఇదేంటి నా బిజీ, ఇలా వచ్చానో లేదో ఎస్పీ గారు అప్పుడే కవరు.
ఎస్పీ గారు మిమ్మల్ని పిలవలేదండి, అయ్యగారినండి.
అయ్యగారిని ఆయన చూపెడతావేమిటో? ఆయన ఎవరు? నా ఫస్ట్ కేసు, నా పాత కేసును.
వారు ఎవరనుకుంటున్నారు? ఈ ఎస్ఐ విజయ్ కుమార్ గారు.
ఏమిటా చెప్పాగా? ఇక నువ్వు వెళ్ళు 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 వెళ్ళు. సార్, సార్, తమరే ఫలానా తెలియక ఏదేదో వాగేశాను సార్. అవన్నీ చెరిపోయింది సార్, చెరిపోయింది సార్.
చదివేస్తాను కానీ మిస్టర్ కనకారావు, నీ ధైర్య సాహసాలు నాకు అప్పేమని ఐజీ గారు రికమెండ్ చేశారా?
సార్ చి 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 తమ దగ్గర అప్పించుకోమన్నారు సార్.
మరి ఆ మీసంలో ఇంట్రెస్ట్ సంగతి ఏమిటి?
చి చి చెత్త సార్, చెత్త సార్, పూర్తిగా జరిపోయింది సార్, పూర్తిగా జరిపోయింది సార్. సార్, ఈ పళ్ళబుట్ట
మిస్టర్ కనకారావు, ఇలాంటి లంచాలు ఇచ్చి కాకాలు పట్టడం నేరమని నీకు తెలుసా?
తెలుసు సార్.
తెలిసింది తీసుకొచ్చావు, తీసుకెళ్ళు. మళ్ళీ ఎప్పుడు ఇలాంటి బహుమానాలు ఇక్కడ తీసుకురావద్దు.